మా మేడం చేసిన తప్పు చూడండి, నోటికాడ కూడి తీసేసినట్టు అయిపోయింది అనమాట. రెండు మూటలు అవి 4 నెలలు 5 నెలల నుంచి డమ్ములో పెట్టేసింది అనమాట. ఈ రోజు డమ్ము పగిలిపోయిందని చెప్పి గడ్డ తీసేయాలి కదా, మొత్తం పురుగు పట్టున్నది రెండు మూటలకి భయంకరంగా. కొత్త మూటలు తెచ్చినట్టన్ని వాడతాం అనమాట. ఈ పాత మూటలు అలాగే పెడతాము, ఎందుకంటే ఆ డమ్ము పైన ఉండేటి మాత్రం వాడతాం అనమాట. డమ్ములో నుంచి తీసి వాడము. అందుకని చెప్పి ఈ రోజు డమ్ము పగిలిపోయింది, గడ్డ తీస్తే మొత్తం పురుగు పట్టింది. మా మేడం ఒక ఐడియా వేసింది, ఎండలో పెట్టేసి ఆ పురుగు గిరుగు మొత్తం గడ్డకు వచ్చేసి చచ్చిపోతా అని చెప్పింది. ఇదే అనమాట డమ్ము. ఒక సైడ్ పగిలిపోయింది, అది ఎలా పగిలిపోయిందో తెలియదు అనమాట. మా మేడం అడిగినాను ఎలా పగిలిపోయింది అది అంటే ఏమో తెలియదు బాబు నాకు అని చెప్పింది. సరే అని చెప్పి దాంట్లో చెక్ చేస్తే మొత్తం పురుగే, కానీ అది ఎలా వచ్చింది కూడా తెలియలేదనమాట. అలాగే మా మేడం బెడ్ ఉండింది, అవి కూడా ఇచ్చి అమ్మేసి కబోర్డ్ అయ్యి అని చెప్పింది. సరే మేడం అని చెప్పినాను. ఇలాంటి తప్పు మీరు కూడా చేయకండి, ఏదైనా ఉంటే అప్పుడప్పటికి వాడేసుకోండి, ఎక్స్ట్రా పెట్టకాకండి అనమాట. ఈ మరి పురుగు పట్టి నాశనం అయిపోతాయి అనమాట. అంత డబ్బులు పెట్టి మనం కొనేప్పుడు ఆ బియ్యం ఆ మారి పురుగు పడితే మనకి ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. రైతు కూడా ఇలాగే బాధపడతా ఉంటాడు. మీరు ఈ తప్పు అయితే చేయకండి మా మేడం చేసినట్టు. మా మేడంకి అయితే చెప్పినాను, ఎవరికైనా ఇచ్చేద్దాం మేడం అంటే అవసరం లేదులే ఎండకి.